Good evening to all. Good evening to all. ప్రతి ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కానీ నేను ఇన్స్టిట్యూషన్ ప్రత్యేకంగా చూసింది మాత్రం బాలు సార్ని. అంటే నేను ఇక్కడికి వచ్చిన కొన్నిసార్లు కూడా సార్కి స్టూడెంట్స్కి మధ్యలో ఉన్న ఒక బాండింగ్, మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ మనం ఏదైనా క్వశ్చన్ అడగాలంటే సార్స్ని ఏమైనా అనుకుంటారేమో, అర్థం కాలేదంటే మళ్ళీ ఏమైనా అంటారేమో అనుకుంటాం. కానీ సార్ అలా కాకుండా ఒక ఫ్రెండ్ లాగా ఉండి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఏదైనా అర్థం కాకపోతే హోంవర్క్లో ఏమైనా డౌట్ ఉన్నా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకి చెప్తారు. అంటే ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడైనా ఉంటాయి కానీ ఇలా ప్రతిదీ మనకు అర్థమవుతుందా లేదని చెప్పే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. అందులో ఇది ఒకటి. Thank you.
Good evening to all. This is Sumalatha. ఎంబీవీకేకి వచ్చిన తర్వాత ఆ, బయట ఇన్స్టిట్యూషన్స్కి ఎంబీవీకేకి ఏంటి తేడా అంటే, వీళ్ళు ఓన్లీ కోర్స్ నే నేర్పించి పంపించడమే కాకుండా ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేసి బయట ఎలా ఉంది సిచ్యువేషన్ ఏంటి, మనకి ఎంప్లాయ్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ క్లాసెస్ గురించి చెప్పాలంటే బాలు సార్ అసలు చాలా బాగా చెప్తారు. బాండింగ్, టీచర్కి ప్లస్ స్టూడెంట్కి మధ్య బాండింగ్ ఉంటేనే స్టూడెంట్కి మంచిగా సబ్జెక్ట్ అనేది లోపలికి బ్రెయిన్లోకి వెళ్తుంది. అలాగే సార్ చాలా మంచిగా స్టూడెంట్స్తో ఉండి మంచిగా సబ్జెక్ట్ని మొత్తం బ్రెయిన్లోకి ఇన్సర్ట్ చేస్తారు. అంతే. Thank you.
My name is Govindaraju. అందరికీ శుభ సాయంత్రం. నేను నేర్చిన ఎంఎస్ ఆఫీస్ నేను నేర్చిన ఎంఎస్ ఆఫీస్ బాలు సార్ మంచి ఫ్రెండ్లా చెప్పారు. ప్రతిదీ చెప్పిందల్లా మాకు క్లియర్గా అర్థమైంది. మేము బాగా నేర్చుకున్నాం.
మన దగ్గర కోర్స్ నేర్చుకొని సాల్మన్ రాజు అని చెప్పి ఒక స్టూడెంట్ ఉన్నాడు. సాల్మన్ రాజు, తనకి మాటలు రావు, వినపడదు కూడా. ఒకరు వినిపించినా లైట్గా వినిపిస్తుంది. మన దగ్గర ఎంఎస్ ఆఫీస్ జాయిన్ అయ్యాడు. ఏలూరు రోడ్లో డెక్కన్ లా హౌస్ అని చెప్పి ఉంది, దానిలో వర్క్ చేశాడు. Twelve thousand salary. మాటలు రావు, వినపడదు, బట్ ట్వెల్వ్ థౌజండ్ శాలరీ సంపాదించాడు. మళ్ళీ అదే స్టూడెంటు మన దగ్గరకు వచ్చి పేజ్ మేకర్ ఫోటోషాప్ నేర్చుకొని అదే ఏలూరు రోడ్లో సిరి క్రియేషన్స్ అని చెప్పి ఒక ఫోటో ప్రింటింగ్ అది ఉంది, దానిలో ఇప్పుడు ఎయిటీన్ థౌజండ్ శాలరీ తంది. ఇంకొకరి పేరు చెప్తాను. ఇప్పుడు నేను ఆయన పేరు చెప్పానని కూడా ఆయన తెలియదు ఆయనకి. తన పేరు దుర్గా ప్రసాద్, మీ మధ్యలోనే ఉన్నారు తను, మీ మధ్యలో ఉన్నారు, బట్ తనకి వినపడదు కూడా. దుర్గా ప్రసాద్, లెనిన్ సార్ మీ ముందున్నారు చూడండి. ఇంకా సాల్మన్ రాజుకైనా కాస్తని వినిపిస్తుంది, కాస్తని మాట్లాడతాడు, బట్ ఈయన అస్సలు వినపడదు, అస్సలు మాట్లాడదు. బట్ టూ మంత్స్ తర్వాత తన సక్సెస్ఫుల్ పోస్ట్లో తన కాళ్ళ మీద తను నిలబడేలా చేస్తాను నేను తన్ని. Is mister Durga Prasad, చాలా టాలెంటెడ్. మరి వీళ్ళకి ఎట్లాగంటే నేను చెప్పేది వినపడదు కదా, మరి ఎట్లాగంటే ఆప్షన్ నేను చేసి చూపిస్తాను, దాన్ని అలా చేసేస్తాడు. ఆ తర్వాత నాకు ఏదైనా కావాలి అంటే నాకు ఇది కావాలని చెప్పి రాసి చూపిస్తే అట్లా మన ముందు పెట్టేస్తాడు. రైట్.
సో ఇప్పుడు మరి వీళ్ళని ఇన్స్పైర్ తీసుకొని ఎవరైనా వచ్చి మాట్లాడతారా?
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నా పేరు ప్రియాంక. నేను ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్నాను రీసెంట్గా రీసెంట్గా కంప్లీట్ అయిందండి. నేను ఇప్పుడు మన్ఫర్ ఆయుర్వేదిక్ కంపెనీలో జాబ్లో జాయిన్ అయ్యాను. నా శాలరీ వచ్చి ఎయిటీన్ థౌజండ్ ఇప్పుడు ప్రజెంట్. సార్ సార్ ఇప్పుడు క్లాసెస్ నేను బయటకే బయట క్లాసెస్ కూడా ఒక త్రీ ఫోర్ డేస్ వెళ్ళాను. అక్కడ క్లాసెస్కి ఇక్కడ క్లాసెస్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ ఎక్స్ప్లెనేషన్ చేసే విధానం కానీ, మనం అర్థం చేసుకునేటప్పుడు కానీ సార్ సార్ క్లాసెస్ బాగా చెప్తున్నారు. ఇంకా అంతే, నాకు స్టేజ్.
సార్, నా పేరు రజిత. నేను ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్నాను. బాలు సార్ నేర్పించారు మాకు. మేము ఏదైనా టాపిక్ రేపు నేర్చుకోవాలి అంటే సార్ ఫస్ట్ డే మాకు అంటే ఈరోజు మాకు వర్క్ ఇస్తారు, అది రేపొద్దున అది టాపిక్లా చెప్తారు. అంటే ఎవరైనా చెప్పేటప్పుడు ఏంటంటే విసుక్కుంటారు, చిరాకు పడతారు. కానీ సార్ అలా కాకుండా ప్రతిదీ దగ్గర పెట్టుకొని ఏం కావాలి నెక్స్ట్ అంటే మీకు ఏ డౌట్ ఉంది అంటే తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళాక ఈ డౌట్ మీద ఎలా అడుగుతారు, మీరు దాన్ని ఎలా ఆన్సర్ చేయాలి, ప్రతిదీ దగ్గరుండి అంటే లైక్ ఫ్రెండ్లా కూడా కాదు, ఒక ఫాదర్లా చెప్పారు. అంత బాగా చెప్పారు సార్ మాకు. అంటే ఎటువంటి డౌట్ లేకుండా. అంటే నేను ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను, బీసెంట్ రోడ్ ఇన్స్టిట్యూట్కి కూడా వెళ్ళాను. అక్కడ ఏంటంటే చెప్పేవాళ్ళు కాదు, లైక్ ఏంటంటే నోట్స్ ఇచ్చేసి వెళ్ళిపో అలా చెప్పేవాళ్ళు. అక్కడ ఏంటంటే ఎక్కువ మనీ పెట్టి నేర్చుకున్నాను. అంటే ఇక్కడ ఈ ఆపర్చునిటీ రావడం వల్ల ఏంటంటే బాగా అంటే నాలెడ్జ్ గెయిన్ చేసుకోగలిగాను, అంతే.
Good evening everybody, my name is Sameera Tasneem. నేను ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ నేర్చుకోవడానికి వచ్చాను. బాలు సార్ చెప్పే విధంగా ఎవరు చెప్పట్లేదు. బయట నేర్చుకొని వెళ్ళిన మా ఫ్రెండ్స్ కూడా అదే చెప్తారు. మాకు ఒక ఫ్యూ డేస్ ఫనీ సార్ కూడా నేర్పించాడు, ఆయన కూడా చాలా బాగా చెప్పారు. ఇక్కడ నేర్పించేలా ఎక్కడ నేర్పించరు, అది కూడా రీజనబుల్ ప్రైస్కి నేర్పిస్తారు. So I encourage everybody to join and join అయిన వాళ్ళకి welcome.
Good evening to every sirs and ma'ams. మేము ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్నాం. బాలు సార్ బాగా చెప్తారు, ఇంకా అందరూ ఫ్రెండ్లీగా ఉంటారు. ఫణీంద్ర సార్ అయితే ఇంకా ఫ్రెండ్లీగా ఉంటారు, జోక్స్ కూడా వేస్తారు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి. నేను తాడేపల్లి నుంచి వస్తాను రోజు. మాది నాలుగు అదే నాలుగు గంటలకి బ్యాచ్ మాది. మా బ్యాచ్ సరదాగా ఉంటాము. బాలు సార్ మాతో బాగా ఫ్రెండ్లీగా ఉంటారు. నేను టెన్త్ వరకే చదువుకున్నాను. మా పాపని కూడా తీసుకొని మేమిద్దరం కలిసి కోర్సు నేర్చుకున్నాము. కానీ నేను టెన్త్ వరకే చదువుకున్నాను, నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు సార్ అని చెప్పేసి అని నేను నేర్చుకోలేము అని సార్ని అడిగాను. కానీ సార్ మాత్రం లేదు, మీరు నేర్చుకుంటారు, మీరు అలా డిసప్పాయింట్ అవ్వద్దు, మీరు నేర్చుకుంటారు, మీ పాప కూడా వస్తుంది, మీరు నేర్చుకుని మీరు మాత్రం మానేయొద్దు అని చా సార్ చాలా నాకు ధైర్యం చెప్పారు. కానీ నేను డౌట్ పడ్డాను. కానీ సార్ చెప్పిన దానికి నేను కంటిన్యూ చేశాను. కానీ ఒకరోజు ఊరు వెళ్ళినా కానీ మరుసటి రోజు ఆ లెసన్ మళ్ళీ మాకు రిపీట్ చేసి మా నాకు కానీ మా పాపకు కానీ బాగా అర్థమయ్యేటట్టు చెప్పేవారు. బయట ఇంత విధిగా చెప్పరు సార్, కానీ మీరు ఇంత కోపం లేకుండా బాగా ఫ్రె ఫ్రెండ్లీగా ఉండి ఇంత అర్థం అయ్యేటట్టుగా చెప్తున్నారు, ఇంకెక్కడా ఉండదు సార్, మా ఫ్రెండ్ చెప్పబట్టి నేను వచ్చానని చెప్పి చెప్పేదాన్ని. కానీ బాలు సార్ మాత్రం మాకు మాత్రం చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్పేవారని నాకు మాత్రం ఇంకా చాలామందిని పంపిస్తున్నాను నేను ఇక్కడికి. ఇక్కడ నేర్చుకోండి, ఇక్కడ బాగా చెప్తారు, ఈ ఇన్స్టిట్యూట్ మీద చాలామంది ఇలా వస్తున్నారు, ఇక్కడ చెప్తే ఇంకా బాగా అర్థమవుతుంది, బయట కన్నా కూడా ఇంకా బాగా అర్థమవుతుంది, ఫీజు కూడా చాలా తక్కువ, ఇంత తక్కువ ఫీజు ఎక్కడా లేదు అని చెప్పి చెప్పేదాన్ని చెప్పాను చాలామందికి. వాళ్ళు కూడా వస్తామన్నారు. కానీ నాకు మాత్రం బాగా నచ్చింది ఇక్కడ మాత్రం. నేను మా పాప సరదాగా వచ్చి మా బ్యాచ్ కూడా చాలా బాగా సరదాగా ఉండేవాళ్ళం. సార్ మాత్రం మాకు చాలా ఫ్రెండ్లీగా ఉండి ఒకటికి నాలుగు సార్లు బయట విషయాలు కానీ క్లాస్లో కానీ ప్రతి ఒక్క విషయం కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ బాగా అర్థమయ్యేటట్టు చెప్పారు. దానికి మాత్రం చాలా సంతోషంగా ఉంది.